ఒకనాడు ఇదే ఊర్లో ఇదే గ్రామంలో ఇదే గ్రామములో ఇదే ప్రజల మధ్య పిడికెడు గింజల కొరకు పిడికెడు బియ్యం కొరకు గోని సంచి చేత పట్టుకొని మరలా రిపీట్ చేస్తున్నాను నీ మాట పిడికెడు గింజలు పిడికెడు బియ్యం కొరకు గోని సంచి చేత పట్టుకొని ఆశలతో ఆశతో సహాయం చేస్తారన్న కోరికతో అగచాట్లు పడిన ఊరే ఇదిగో ఈ ఊరు ఆ గోనిసంచి చేత పట్టుకుని యవనుడే ఈ ఆశీర్వాదానికి కారకుడు ఈ ఆశీర్వాదానికి కారకుడండి ఇదే గ్రామంలో ఇదే ఊరిలో ఇదే ప్రజల మధ్య బియ్య కొరకు సంచే చేత పట్టుకుని ఆ యవను నేను దేవుడు దీవించిన దీవెనకు ప్రతిఫలమే ఈ రోజున ఈ సమృద్ధిగా ఈ ఊరిలో ఇదే ప్రజల మధ్య ఈ గ్రామంలోనే ఈ విస్తారమైన ఆశీర్వాదం ఆ దేవుడు కలిగించడానికి గల కారణమేంటి ఆకలికి తట్టుకోలేక ఇదే అమరావతి రోడ్డు చింత చెట్ల కింద కూర్చొని చిగురాకు తిని చింత చిగురాకు తిని ఇదే అమరావతి నడి రోడ్లలో ఈ చింత చెట్ల కింద స్ప్రో కోల్పోయి నురుగు కక్కుతో పడిపోయిన ఆ యవనుని ఆ సాకని యొక్క ఆశీర్వాదం యొక్క ఆ ఫలం ఇదిగో ఈ విస్తారమైన ఈ పంట మన కనులకు కనబడుతుంది ఈ రోజున ఈ ఆశీర్వాదానికి కారణాలు ఏంటి ఆలోచించండి ఇదే చోట కూలిపోయిన ఒక పాక అదే చోటికి ప్రపంచపు నలు దిశల నుండి ప్రజల రాక కూలిపోయిన పాకలో కూలిపోయిన పాకను చూచుకుంటూ కన్నీటి సాగరములో అల్లాడిపోతూ తల్లడిలిపోయిన ఆ కనుల కన్నీళ్లను చూచిన దేవుడు దీవించిన దీవెనకు నిదర్శనమే ఈ కంటి చూపు మేరలో కనబడుతున్న ఈ ప్రపంచం ఇదే చోట కన్నీటి కడలిలో వినబడిన ఒకని స్వరం ఇదే చోట కన్నీటి కడలిలో వినబడిన ఒకని స్వరం ఈనాడు లక్షల మంది స్వరాలుగా మారుమ్రాగుతున్న విశ్వాస వీరుడు సంచరించిన దయాక్షేత్రం దీనికి కారణం ఆ ఒక్కని నోట పలికబడిన ఆ శ్రేష్టమైన కీర్తన ఆ ఒక్కని స్వరం ఈనాడు లక్షల స్వరాలుగా మార్చబడిన ప్రియ ఈ ఆశీర్వాదం ఎవరిది ఈ తీవ్ర ఎవరిది ఈ అంతరంగం పులకరిస్తుంటే పులకరిస్తున్న ఆనందానికి నిదర్శనమే ఈ మాటల మూటలు మీ ముందు పెడుతున్నాను ఎవనిదో కాదు ఎవనిదో కాదు ఒక యవనునిది నడుము కట్టి నడుము బిగించి పనార్పణముగా ప్రభు పాదాల దగ్గర రక్తం చెందించి ఆయన పరిచర్య కొరకాయ ఆయన వరకు విజయాన్ని చూచిన ఆస్యా దీపం ఆస్యా దీపం వీరుడు సంచరించిన వీరుడు సంచరించిన ప్రాంతమైన దయాక్షేత్రం ఈ రోజు దయతో మనల్ని చూస్తుంది దయతో హక్కును చేర్చుకుంది గుడారాల పండుగకు స్థలం లేదే స్థలం లేదే ఎక్కడ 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 అంటే ఈ దయాక్షేత్రం చేతులు చాపి పిలిచింది నేనున్నాను ఇక్కడ మిమ్మల్ని ఆదరించగలిగిన మిమ్మల్ని పోషించగలిగిన మిమ్మల్ని ఉద్ధరించగలిగిన మీకు ఆశ్రయం ఇవ్వగలిగిన ఒక క్షేత్రం ప్రజ సహోదరులారా ఆనాడు ఎవరు లేరు ఆనాడు ఒక్కడు లేడు ఆనాడు ఏమి కానరాని ఆ ఆ చీకటి కమ్మిన చీకటి కమ్ముకుని వేళ మేఘం కమ్ముకుంది ఆ చీకటిలో ఒక స్వరమే వినబడింది ఆ ఒక్క స్వరం ఈరోజు ప్రపంచమంతా వినబడుతుంది హలో వింతలు కొలిపిన గొంతు వింతలు కొలిపిన గొంతు ఎవరిది ఈ గొంతు అని అడగరడి నాకు తెలుసు ఆ కృపగలిగిన గొంతు ఈనాటికి నీ ప్రపంచాన్ని తట్టి లేపుతుంది ఇది ఒక ప్రభంజనం ఇదిగో ఆ చీకటి కమ్మిన నాడు మబ్బు కమ్మిన నాడు ప్రిల్లరా నిరీక్షణను గుండెల్లో పెట్టుకొని చావైనా రేవైనా ఆనుకొని ఉన్నాను నీ మీదే బ్రతికితే నీ కొరకు చావైతే నీ కొరకు అని ఆయన పాదాలు పట్టుకుని పట్టుకున్న పాదాలని విడవకుండా అదిగో నేను చెప్తున్నాను కదా పిలిచిన దేవుడు నమ్మదగినవాడు పిలిచినవాడు నా ప్రియుడు పిలిచినవాడు చెయ్యి విడువడు మీకో మాట చెప్పాలి ఈ సందర్భంలో ఈ ఊరి పేరేంటి లే మళ్ళీ అంటే అర్థమేంటి లే మళ్ళా చెప్పండి మళ్ళీ లెగరా లేకరాబాబానే కదా ఒకసారి లేచింది ఒక ప్రపంచనం ప్రపంచాన్ని చుట్టొచ్చేసింది ఒక ప్రపంచం స్తోత్ర కలుగును గాక ఇక రెండవసారి లేస్తుంది మరొక ప్రపంచం స్తోత్ర కలుగుగాక ఆయుష్ ఉండాలి గాని క్షేమం ఉండాలి గాని భూతల మీద పాదాలు మోపగలగాలి గాని ఈ ప్రపంచనాన్ని హోసన్న విజయ పతాకాన్ని ఏ స్థితిలో ప్రభు ఉంచబోతున్నాడో ఆనాడు మనం మాట్లాడుకోవాలి స్తోత్ర కలుగుగాక హలో రోజున స్థాపించబడినది ఏనాడు కూడా ఒరిగేది కాదు తరిగేది కాదు నిలిచిపోయేది కాదు రాబోయే రోజులలో మన కళ్ళతో మనం చూడబోతున్నాం ఆ శక్తిగల కార్యాన్ని ఇది నిరీక్షణ విశ్వాసం ప్రభుతో జీవించే జీవిత అనుబంధం